ఫైవ్ బ్యాండ్ కంటెంజెంట్ హూ హావ్ బీన్ కంటిన్యూస్లీ పార్టిసిపేటింగ్ ఇన్ ఆల్ ది ఇండిపెండెన్స్ డే అండ్ రిపబ్లిక్ డే పరేడ్స్ బ్రాస్ బ్యాండ్ కంటెంజెంట్ ఇస్ కన్సిస్టెడ్ ఆఫ్ బి కృష్ణయ్య సెకండ్ బటాలియన్ ఏపీఎస్పీ టీవీ రమణా 11త్ బటాలియన్ శ్రీ ఎస్ శ్రీనివాస్ 6 బటాలియన్ ఏపీఎస్పీ మరికొద్ది క్షణాల్లో ఈ నాటి కార్యక్రమా ముఖ్య అతిథి గౌరవనీయులే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి varrelu శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి రానున్నారు within a short while today's chief guest and honorable chief minister of Andhra Pradesh sri Narachandra babu naidu garu will arrive at this premises

Sri C. H. Dwarka Thirmal Rao, IPS, Director General of Police, and is introducing senior civil and police officials. Sri S. Suresh Kumar, IAS, Principal Secretary to Government. Sri C. H. Srikanth, IPS, IGP, APSP Battalions. Sri Dr. Gumala Srijana, IAS, Collector and District Magistrate. Sri S. V. Rajshankar Babu, IPS. జాతీయ పతాక ఆవిష్కరణతో జాతీయ గీతాన్ని ఆలపన జరుగుతుంది ప్రేక్షకులంతా లేచి నిలబడవలసిండిగా యూనిఫామ్ లో ఉన్న అధికారులంతా సెల్యూట్ చేయవలసిదిగా విజ్ఞప్తి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ రిక్వెస్ట్డ్ టు హోయిస్ నేషనల్ ఫ్లాగ్ ఆల్ ది స్పెక్టేటర్స్ ఆర్ రిక్వెస్టెడ్ టు స్టాండ్ అండ్ ఆఫీసర్స్ ఇన్ యూనిఫామ్ టు సెల్యూట్ गां राष्ट्रो सर में श Parade Commander Sri Dheeraj Kunubili IPS is coming forward to the saluting dayas to invite the Honorable Chief Minister to review the parade. పెరేడ్ ని పరిశీలించేందుకై విచ్చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థించేందుకై పెరేడ్ కమాండర్ శ్రీ ధీరజ్ రజ్ ఐపీఎస్ సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తున్నారు Honorable Chief Minister has accepted and is going to review the parade. DGP sir is accompanying Honorable Chief Minister on review vehicle. Gaurondi ilena mukhya mantri var yul angi karinchi parade parisi kai bail Parade Vishram కేవలం ఆంధ్రవనికే కాక యవత్ భారతవనిలోనే పేరెన్నిక గన్న పరిపాలన దక్షులు విపత్తులే వచ్చిన పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడిన సహనంతో సంయవనంతో మొక్కవోని స్థైర్యంతో ఎదురు నిలచి ఆంధ్ర రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పునరంకితమైన కార్యదీక్ష దక్షులు గౌరవీలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేరేడ్ పరిశీలనకై వెళుతున్నారు వినీల్ ఆకాశంలో ఆర్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది కానీ అంతలోనే ప్రళయ భీకర పిడుగులా మారి పెను ప్రభావాన్ని చూపిస్తోంది వరద వెల్లువకు ఎంతటి పెద్ద చెట్టైనా తలవాల్చి ఎండినట్టే కనిపిస్తోంది కాని కొద్ది రోజుల్లోనే శాఖోప శాఖలుగా విస్తరించి అంబరాన్ని చుంబించే మహావృక్షమై నిటారుగా నిలుస్తోంది ప్రకృతి నేర్పే ఈ పాఠాలను నిజ జీవితానికి అన్వయించి ఎంతటి కఠిన సవాళ్లనైనా ధీటుగా ఎదుర్కొనే దీశాలి ప్రణాళికాబద్దమైన ఆలోచనలతో కొన్ని దశాబ్దాల తర్వాత వచ్చే మార్పులను సైతం ముందుగానే ఊహించి తదననుగుణంగా కార్యాచరణను రూపొందించే దార్శనికులు ఓ వైపు ప్రజా సంక్షేమం మరోవైపు రాష్ట సర్వతోముఖాభివృద్ది ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ఆంధ్రా వని స్వర్ణాంధర రూపుదిద్దడమే ధ్యేయంగా అహరహం శ్రమించే డైనమిక్ అడ్మినిస్ట్రేటర్ గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన రసాయన ఎరువుల వాడకంతో తగ్గిపోతున్న భూసారాన్ని పునరుద్ధరించడం కోసం ప్రకృతి వ్యవసాయం పట్ల రైతాంగాన్ని జాగృతం చేస్తోన్న రైతు బాంధవుడు రాష్ట్రంలో అందుబాటులో నున్న ఏ వనరులతోనైనా సంపదను సృష్టించి పాలు గుడ్లు మాంసం యొక్క ఉత్పత్తులను సైతం కుప్పలు తెప్పలుగా పెంచి అటు వ్యవసాయ రంగంలోనూ ఇటు పశుపోషణ రంగంలోనూ రైతులకు సూచనలిచ్చే సంవర్ధక శాఖ ను బలోపేతం చేసి రైతుల ఆదాయాన్ని పెంచి ప్రతి గృహంలోనూ ఆనందాన్ని నింపుతోంది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట ప్రభుత్వం బలమైన భారత నిర్మాణానికి మూల స్తంభాలుగా నిలిచి భావి భారత రథ సారథుల్ని తయారు చేసి రూపశిల్పులైన ఉపాధ్యాయుల పోస్టుల కోసం మెగా డిఎస్సీని ప్రకటించింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని సమర్థమైన రాష్ట ప్రభుత్వం విద్యానామ నరస్య రూపం అధికం గుప్తం ధనమన్నారు కానీ పిల్లల్ని చదివించుకునే కోరిక ఉన్నా చదివించే స్తోమతి లేక ఎవరినో ఒకరిని చదివిస్తూ మిగిలిన వారిని కూలి పనులకు పంపిస్తోన్న తల్లిదండ్రుల వేదనను అర్థం చేసుకున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు చేస్తోన్న వందనం ఆంధ్ర వాళ్ళు తరతరాలు గుర్తుంచుకుంటుంది కంటింజంట్ కంటింజంట్ ఈస్ కమాండెడ్ బై శ్రీ ఎస్ రఘుబాబు రిజర్వ్ సెకండ్ బెటాలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు చీఫ్ ంగ్ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్పీ కాకినాడ కంటింజంట్ కంటింజంట్ ఈస్ కమాండెడ్ బై శ్రీ ఏ సింహాదిరి రిజర్వ్ ఇన్స్పెక్టర్ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్స్ రివ్యూవింగ్ తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ కంటింజెంట్ The contingent is commanded by Sri V. Tirupati, Reserve Inspector. Telangana State Special Police Contingent is moving forward. Governmental National Chief rashtra of Andhra Pradesh. Honourable Chief Minister is reviewing 11th Battalion APSP Bhakrapet Kadapa contingent. Contingent is commanded by Sri T. Nagasri Navasarau, Reserve Inspector. 11th Battalion APSP Bhakrapet contingent Naru moving forward. Honourable Chief Minister is reviewing 16th Battalion APSP Vishakapatnam contingent contingent the contingent is commanded by sri sv ramana reserve inspector this is apsp brass band contingent and apsp pipe band contingent honorable chief minister is reviewing ncc boys contingent the contingent is commanded by master d Venkanababu. honorable chief minister is reviewing ncc girls contingent the contingent is commanded by kumari sheik afrin neha honourable chief minister is reviewing andhra pradesh social welfare residential education institution society contingent. contingent is commanded by master b sani. this is andhra pradesh tribal welfare residential education institution society contingent. the contingent is commanded by master varun nayak. honourable chief minister is reviewing bharat scouts and guides contingent. the contingent is commanded by master p venkateshwa. యక్ జీ లమందరావు వివిధ కంటింజెంట్లను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కారణాలు ఏవైనా వివిధ క్యాన్సర్లు విజృంభిస్తోన్న వేళ ప్రాథమిక దశలోనే గుర్తించి చికిత్స అందించే విస్తృత ఏర్పాటుతో పాటు మానవతా దృక్పథంతో దేశంలోనే ప్రథమంగా ఇరవై ఐదు లక్షల ఆరోగ్య భీమాను కల్పిస్తోంది గౌరవనీలైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం పేదరిక నిర్మూలన కోసం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరుపేదలు కడుపు నిండా అన్నం తినడం కోసం ఆర్థిక భారం అని అనుకోకుండా వృద్ధులకు ఇచ్చే పెన్షన్ ను భారీగా పెంచి నాలుగు వేల రూపాయలను అందిస్తూ వారి కళ్లల్లో కాంతులు నింపుతోంది రాష్ట్ర ప్రభుత్వం పారదర్శకమైన అనుమతులు లభిస్తే పరిశ్రమల స్థాపనకు పెట్టుబడులు వెల్లువెత్తుతాయని తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ అవుతుందని దృఢంగా విశ్వసించి ట్రాన్స్పరెంట్ అండ్ లిబరలైజ్డ్ సింగిల్ విండో సిస్టమ్ను ప్రవేశపెట్టి అంతర్జాతీయ పెట్టుబడిదారుల్లో నూతన ఉత్సాహాన్ని రగిలిస్తోంది రాష్ట ప్రభుత్వం మాటల్లో కాకుండా ప్రణాళికాబద్దమైన కార్యాచరణతో కూడిన చేతల్లో అర్హులైన పేదలందరికీ స్వంత ఇంటి కలను నిజం చేసి చూపించడానికి కంకణబద్ధమై ముందుకు వెళుతోంది రాష్ట్ర ప్రభుత్వం ఎందరో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు న్యాయమూర్తులు ప్రభుత్వ ఉన్నతాధికారులు వివిధ సంస్థల ప్రధానాధికారులు వారి కుటుంబ సభ్యుల ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా ముఖ్యమంత్రి గారు ప్రయాణిస్తోన్న వాహనం వస్తోంది ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యభివాదం చేస్తూ ముందుకు వెళ్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ నీల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అభ్యర్థిస్తున్నాం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భాన భారతీయులకు దేశ విదేశాల్లో ఉన్న తెలుగువారికి రాష్ట్ర ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు ఆసేతు హిమాచలం అత్యంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ భారతదేశానికి స్వేచ్ఛా స్వాతంత్రాలు అందించిన జాతి పిత మహాత్మా గాంధీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ త్రివర్ణ పతాక రూపకర్త మన తెలుగు బిడ్డ పెంగళ వెంకయ్య లాంటి మహనీయుల్ని స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ముందుగా ద్దాం పద్దెనిమిది వందల యాభై ఏళ్ళలో ప్రథమ స్వాతంత్ర పోరాటం జరిగిందని చరిత్ర చెబుతోంది అయితే అంతకంటే ముందే బ్రిటిష్ దుర్మార్గపు పరిపాలనపై తెలుగు నేల తిరుగుబాటు చేసిందని చరిత్రకారులు చెబుతున్నారు అటువంటి చైతన్యం కలిగిన గడ్డ మన తెలుగు గడ్డ దేశంలోని తెలుగువారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలు కన్నాం పంతొమ్మిది వందల నలభై ఆరులోనే విశాలాంధ్ర ఉద్యమం కోసం పోరాడాం అమరజీవి పొట్టి శ్రీరాములు ప్రాణ త్యాగంతో కర్నూలు రాజధానిగా పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటవ తేదీన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటో తేదీన హైదరాబాద్ రాజధానిగా మొదటి భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు చేశారు అనంతర పరిణామాలతో రెండు వేల పద్నాలుగులో రాష్ట విభజనతో తెలుగు ప్రజలు రెండు రాష్ట్రాలుగా రేష్టాలు ఏర్పడ్డాయి ఇలా అరవై ఏళ్లలో జరిగిన పరిణామాలతో ప్రతిసారి సవాళ్లతో రాష్ట్రం ప్రయాణం సాగింది విభజనతో ఏర్పడిన నవ్యాంధ్రకు రాజధాని కూడా లేని పరిస్థితులు నాడు పాలన ప్రారంభించాం ఎక్కడ కూర్చుని పని చేయాలో కూడా తెలియనటువంటి అనిశ్చిత పరిస్థితి నుంచి పాలన మొదలుపెట్టి ప్రభుత్వాన్ని పట్టాలు ఎక్కించాం మాకున్న అనుభవం ప్రజల సహకారం కష్టపడే తత్వంతో కొద్ది కాలంలోనూ నిలదొక్కున్నాం సమీక్షేమ అభివృద్ది కార్యక్రమాలకు రూపకల్పన చేసుకుని వేగంగా ముందుకు సాగాం దేశంలో ఎవరు ఊహించిన విధంగా సంస్కరణలతో సమర్థవంతమైన నిర్ణయాలతో సరికొత్త పాలసీలతో పదమూడు పాయింట్ ఐదు శాతం వృద్ది రేటుతో దేశంలో టాప్ మూడు రాష్ట్రాల్లో ఒకటిగా సగర్వంగా నిలబడ్డాం